శివరాత్రి అనగానే గుర్తుకు వచ్చేది శ్రీ లొంకరామ లింగేశ్వర స్వామి దేవాలయం. మరి శ్రీ లొంకరామ లింగేశ్వర స్వామి దేవాలయం సిరికొండ మండల కేంద్రానికి 7 కిలోమీటర్ల దూరంలో, మన జిల్లా కేంద్రం నుంచి 50 కిలోమీటర్ల దూరంలో, కామారెడ్డి డిస్టిక్ నుండి మనకు 45 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. మనం ఎగ్జాక్ట్లీ ఇప్పుడు సిరికొండ మన లొంక దారిలో ఉన్నాం. ఇక్కడ లొంకకు 6 కిలోమీటర్ల దూరంలో అయితే మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ నుంచి ఈ లొంకకు వెళ్ళే సమయంలో మనకు పచ్చని పూల మొక్కలు, అదేవిధంగా పచ్చని చెట్లు కూడా మనకు దర్శనమిస్తాయి. సో అక్కడికి వెళ్ళైతే మనము గుడి యొక్క హిస్టరీ అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనం ఇప్పుడు శ్రీ లొంకరామ లింగేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్నాం. అయితే ఈ ఆలయం యొక్క హిస్టరీ ఏంటిదంటే, శ్రీరాముడు లంకకు వెళ్ళే సమయంలో ఇక్కడ వచ్చాడని, ఇక్కడ శివరాత్రి రోజున ఎక్కడ కూడా పూజ చేయడానికి దేవాలయం వెతకగా ఎక్కడ కూడా కనబడబోయేసరికి తానే స్వయంగా ఇసుకతో ఆ శివలింగాన్ని ఏర్పరిచి ఆ పూజలు నిర్వహించారని మనకు పురాణాలు అయితే చెప్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చాలా మనకు వృక్షాలు కూడా కనబడతాయి. ఈ వృక్షాలు అనేటివి మనం ఆలయం ఏర్పడినప్పటి నుండి కూడా ఈ వృక్షాలు అనేటివి ఉంటున్నాయని పురాణాలు అయితే చెప్తున్నాయి. అదేవిధంగా తేనెటీగలు కూడా ఇక్కడ కనబడతాయి. ఈ తేనెటీగలు ఈ ఆలయానికి రక్షక భటుల్లాగా పిలుస్తారు. అయితే ఈ రక్షక భటులు అంటే ఏంటంటే, ఎవరైతే తప్పు చేసి ఇక్కడికి వస్తే తేనెటీగలు ఖచ్చితంగా శిక్షిస్తాయని భక్తులైతే నమ్ముతారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకు ఎడమ వైపున అల్లు బండ కూడా దర్శనం ఇస్తుంది. ఈ అల్లు బండ పైన మనం కోరికలను కోరుకొని అల్లు బండ పైన పెడితే అది ఆటోమేటిక్గా మనకు బొటనవేలు అనేది కదలడం అయితే జరుగుతుంది. ఈ బొటనవేలు కదిలితే మనకు కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం అయితే.
శంభవే నమః, యోగవే నమః, శంకరాయ నమః, సిద్ధాయ నమః, శివాయ చ శివతరాయ చ. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే.
ఓం శ్రీ గురుభ్యో నమః. సోమూర్తస్థో మంగళమూర్తే నమః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః, భద్రం పక్షేమాక్షితాः భద్రమిన్నో సంతి దేవాః. శ్రీ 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 పర్వతని లొంక రామలింగేశ్వర స్వామి దేవాలయ వంటి ఇది లొంక రామలింగేశ్వర స్వామి దేవాలయ. శ్రీరామచంద్ర వారు వచ్చినకి ఉసుకే లింగం లోపల ప్రతిష్ఠ చేసిన పూజ చేసిన. ఇది సోమవారం, శుక్రవారం, ఆదివారం ఎన్ని చాలా మంది వస్తుంది ఇక్కడికి. ఇంకా సోమవారం అన్న పూజ అభిషేకం నడుస్తుంది, శుక్రవారం అభిషేకం నడుస్తుంది, ఆదివారం అభిషేకం. మళ్ళా శ్రావణ మాసం అర్ధపాసం, అర్ధపాసం తర్వాత మాఘమాసం అమావాస్య స్నానం చేసానికి ఇక్కడికి ప్రతిష్ఠ రామచంద్ర వారు చేసినకి రామాల పాదాలు ఉంది, లొంక రామలింగ స్వామి కొండ దగ్గర పాదాలు ఉంది. ఇంకా ప్రతి భక్తులకు శ్రద్ధ విశ్వాస ఒకటి ఏం పుణ్యవాసన మొత్తం శ్రద్ధ భక్తితో ఇగలు ఇలా ప్రతిష్ఠ ప్రేమతో ప్రభుత్వం రావాలి. ఇక్కడికి ఇగ్గలు ఉంటారు. ఇలా లొంక రామలింగేశ్వర స్వామి దేవాలయ సిరికొండ నుంచి 10 కిలోమీటర్ దాటే జంగల్ ఉంది.
శ్రీ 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 పర్వతవర్ధిని సహిత లొంకరామలింగేశ్వర స్వామి ఆలయం, లొంక, సిరికొండ, నిజామాబాద్ జిల్లా. ఈ ఆలయం అతి పురాతన ఆలయం, శైవ క్షేత్రం. త్రేతాయుగంలో శ్రీరాముడు సీతమ్మ జాడను వెతుకుతూ ఈ ప్రాంతంలో సంచరించాడని, ఆ సమయంలో మహాశివరాత్రి కావడంతో స్వామివారికి అభిషేకం చేయదలిచి పక్కనే పారుతున్న సెలయేరులో నుంచి ఇసుకను తీసుకొచ్చి లింగంగా మార్చి అభిషేకం చేశాడని ప్రతీతి. తత్ఫలితంగా ఆ పరమశివుడు పరవశించి ఆ శ్రీరాముణ్ణి నీకేం కావాలో కోరుకో అని అడగగా, అందుకు ఆ శ్రీరాముడు ఈ ప్రాంతాన్ని మహాక్షేత్రంగా మార్చడమే కాక ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడి కోరిక నెరవేరాలని ఆ శ్రీరాముడు కోరుకున్నాడు. తత్ఫలితంగానే ఈ క్షేత్రం అనేటటువంటిది అంత పెద్దగా విరాజిల్లుతుందని భక్తులు నమ్ముతుంటారు. అంతేకాకుండా రెండు కొండల నడుమ ఉండడం వల్ల, లోయలో ఉండడం వల్ల ఈ ప్రాంతానికి లొంక అని కూడా పేరు. ఇది దాదాపు నిజామాబాద్ జిల్లా నుండి 58 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నటువంటి సిరికొండ ఎస్ఐ ఎల్రామ్ సార్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనను అడిగి, ఆ సార్ని అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. ఏ విధంగా బందోబస్తు అనేది ఏర్పాటు చేసుకున్నారో సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Sir, good morning sir.
Good morning.
Sir, అసలు ఈ బందోబస్తు మీరు ఏ విధంగా ఏర్పాటు చేశారు సార్ ఇక్కడ?
ఇక్కడ 3 డేస్ బందోబస్తు ఉంటుందండి.
Okay sir.
ఇక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా 3 రోజులు ఇక్కడనే ఉండి ఈ బందోబస్తు పర్యవేక్షిస్తాము. నాతో పాటు మా ఉమెన్ పీసీ స్టాఫ్ మరియు మా ఏఎస్ఐ గారు, మరి మిగతా స్టాఫ్ కూడా వచ్చి దాదాపు 15 మంది దాకా ఇక్కడ ఉంటామండి. ఈ 3 డేస్ ఉండి బందోబస్తు అంతా క్లియర్ చేసుకుంటాం. పబ్లిక్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మా అవుట్ పోస్ట్ ఉంది, అవుట్ పోస్ట్కి వచ్చి మా హెల్ప్ కూడా తీసుకోవచ్చు.
Thank you sir. ఈ విధంగా మనకైతే ఎస్ఐ ఎల్రామ్ సార్ అయితే చెప్తున్నారు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు అయితే ఏర్పాటు చేశామని, ఏదైనా ఇష్యూ వస్తే ఇక్కడ వచ్చి కలవమని కూడా చెప్తున్నారు. దేవాలయానికి కుడివైపున మనకు కోనేరు కూడా కనబడుతుంది. ఈ కోనేరులో వచ్చి పుణ్య స్నానాలు ఆచరిస్తే సర్వరోగాలు నయమవుతాయని భక్తుల నమ్మకం. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే చాలా పెద్ద సంఖ్యలో భక్తులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ కోనేరులో స్నానాలు ఆచరిస్తే మనకు సర్వరోగాలు కూడా నయమవుతాయని, అదేవిధంగా పుణ్యం కూడా లభిస్తుందని భక్తులు అయితే. కోనేరు పై భాగంలో మనకు రాముడి పాదాలు కూడా ఇక్కడ మనకు కనబడతాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే రాముడి పాదాలు అయితే క్లియర్గా అయితే కనబడుతున్నాయి. సో ఇక్కడ కోనేరుకు పై భాగంలో ఈ రాముడి పాదాలు అయితే కనబడుతున్నాయి మనకు. ఇక్కడ మనకు కొందరు భక్తులు అయితే ఉన్నారు. వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు, అసలు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అని అడిగి కూడా తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
అవునా, ఓకే. అసలు ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుండి మీరు ఇక్కడికి వస్తున్నారు?
అంటే నేనైతే ఫస్ట్ టైం, మా ఫ్రెండ్ ఇంతకుముందు వచ్చాడు.
ఓకే.
అతను చెప్పడం వల్ల మేము వచ్చాము ఇక్కడ.
అంటే ఇక్కడికి రావడం వల్ల ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగుందండి టెంపుల్, అంటే బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఫారెస్ట్ ఏరియాలోనైనా కూడా బాగుంది.
Thank you. అయితే ఈ
ప్రాపర్ నిజామాబాద్, కానీ ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చిన. నేను ఇక్కడ రెగ్యులర్గా వస్తూ ఉంటా. ఇప్పటికి ఒక నాలుగైదు సార్లు వచ్చిన. చాలా బాగా డెవలప్ అయింది. అప్పటికిప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. చాలా డెవలప్ చేస్తారు. గుడిలో కూడా అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. అభిషేకాలు అన్ని చాలా బాగా జరుపుతారు.
అంటే ఇక్కడికి రావడం వల్ల మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే చుట్టూ అడవి ప్రాంతం కదా, చల్లగా ఉంది, మంచిగా ఉంది, చాలా బాగుంది.
Thank you.
Thank you.
మనతో పాటు మాట్లాడడానికి లొంకరామ లింగేశ్వర స్వామి ఆలయ నిర్వాహక కమిటీ సభ్యులు ఉన్నారు. సో వాళ్ళని అడిగి మరి కొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, చెప్పండి, అసలు ఏ విధంగా మీరు ఈ జాతర మహోత్సవానికి ఏర్పాట్లు అనేటివి చేశారు?
శ్రీ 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 పర్వతవర్ధిని సహిత లొంకారామలింగేశ్వర మహాక్షేత్రం లొంకనందు మహాశివరాత్రి సందర్భంగా 3 రోజుల పాటు జాతర ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అయితే ఈ సుమారుగా అంటే ఈ జాతరకు ఈ మన నిజామాబాద్ జిల్లా నుంచి కాకుండా చుట్టుపక్కల రాష్ట్ర జిల్లాల నుంచి కాకుండా పక్కనున్న ఇతర రాష్ట్రాల నుండి కూడా వేలాది సంఖ్యలో భక్తులు సుమారుగా 1,00,000 వరకు ఈ 3 రోజుల పాటు జాతర ఉత్సవాల్లో పాల్గొంటారు. ఈ ఉత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని ఆలయ కమిటీ అలాగే గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క సేవలో ఉంటూ వారి యొక్క సేవలను అందిస్తూ భక్తులకు త్రాగునీరు కానీ వైద్యపరంగా కానీ అన్ని రకాలుగా అటు ఆర్టీసీ సౌకర్యం కానీ ఏ ఒక్క ఇబ్బంది కలగకుండా గ్రామ ప్రజలు, ఆలయ కమిటీ సభ్యులు ఆ భక్తులకు ఇబ్బందులు కలగకుండా చూసుకోవడం జరుగుతూ ఉంది.
అలాగే అయితే భోజనం ఎన్ని రోజులు అయితే మీరు కండక్ట్ చేయడం జరుగుతుంది భోజన వసతులు?
ఎప్పుడైనా మహాశివరాత్రికి రెండవ రోజున అన్నదాన కార్యక్రమం ఉంటుండే, కానీ ఈసారి మాత్రం భక్తుల కోరిక మేరకు 3 రోజుల నుండి 3 రోజుల పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించుటకు నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆలయ కమిటీ. అలాగే ఈ సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా 3 రోజుల పాటు భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఈ విధంగానైతే మనకు ఆలయ కమిటీ నిర్వాహకులు అయితే చెప్తున్నారు, అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశామని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నామైతే చెప్తున్నారు. ఒకటి సంవత్సరం రాజగోపురం కూడా చేపట్టడం అయితే జరుగుతుంది. అసలు రాజగోపురం ఏంటిది, అవన్నీ కూడా విశేషాలు మనము ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, అసలు రాజగోపురం అయితే ఇక్కడ మీరు స్టార్ట్ చేయదలుచుకున్నారు, అసలు దాని గురించి ఏంటిది?
శ్రీ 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 పర్వతవర్ధిని లొంకరామలింగేశ్వర మహాక్షేత్రం లొంకనందు చుట్టుపక్కల వెమ్లాడ కానీ అటు నర్సింపల్లిలో ఉన్నటువంటి క్షేత్రాలలో ఉన్నటువంటి రాజగోపురం ఎట్లా అవుతుందో అలాగే మన దగ్గర కూడా మన క్షేత్రంలో కూడా త్రితల రాజగోపురం నిర్మాణం చేపట్టుటకు ఆలయ కమిటీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సుమారుగా 1 కోటి 80 లక్షలతో నిధులు కావాల్సి ఉంది. ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా అయితే ముందుకు తీసుకోవాలన్న ఒక ఆలోచనతో సిరికొండ గ్రామ ప్రజలు, ఆలయ కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసి ప్రతి ఒక్క భక్తుడి భాగస్వామిని చేయాలని ఒక ఉద్దేశంతో అటు బీదవాడు కానీ అటు ఉన్నతంగా ఉన్నవాళ్ళు ఎవరైనా సరే వారి యొక్క ప్రతి ఒక్కరి భాగస్వాములు కావాలా, ఆ కట్టడంలో నిర్మాణంలో వారి యొక్క చేతు అక్కడ తలగాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఒక స్టోన్ కి, ఒక రాయికి 101 రూపాయి కేటాయించడం జరిగింది. అయితే భక్తులకు ఈ local news channel ద్వారా తెలియజేయడం ఏంటంటే రాజగోపుర నిర్మాణానికి ఒక రాయికి 101 రూపాయి కేటాయించడం జరిగింది. దయచేసి భక్తులు మీ యొక్క భాగస్వామ్యాన్ని చేసుకోదలుచుకున్న భక్తులు ఎవరైనా ఉంటే 101 రూపాయి చెల్లిస్తే ఆ రాజగోపురం నిర్మాణంలో మీరు కూడా చేసినటువంటి భాగస్వాములు అవుతారు. కాబట్టి దయచేసి భక్తులు గమనించగలరు.
ఈ రాజగోపురం కట్టడానికి ఒక్క ఇటుకకి సుమారు 101 రూపాయి అవుతుందని అయితే అంచనా వేస్తున్నారు. దీనిలో అందరూ కూడా భాగస్వాములు కావాలని ఆలయ నిర్వాహక కమిటీ సభ్యులైతే తెలుపుతున్నారు.
అలాగే ఈ జాతర ఉత్సవాల్లో అన్ని శాఖలలో అటు లడ్డూ కౌంటర్లో కానీ, అటు వైద్య సిబ్బంది కానీ, అటు పోలీస్ శాఖ కానీ, అటు ఎలక్ట్రిసిటీ శాఖ కానీ, అలాగే అన్నసత్ర కార్యక్రమంలో 3 రోజుల పాటు ఉచితంగా సేవలు అందిస్తున్న మా సిరికొండ గ్రామ యువకులకు, అలాగే ఉచితంగా వారు వంట చేస్తున్నటువంటి వంట సేవకులకు కానీ ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్క రూపాయి తీసుకోకుండా నిస్వార్థంగా వారు సేవలు అందిస్తున్నారు. వారందరికీ అభినందనలు తెలుపుతూ ఆలయ కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతూ వారికి స్వామివారి, వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం.